హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఏం చేయాలో చెప్తే కదా చేసేది.
ఏదో పెద్ద చేసాను మాత్రం వచ్చినావే.
అవును, నేర్చుకోవాలనే కదా.
కనీసం ఉప్మా చేసేది కూడా అర్థం కాదు, కానీ పొయ్యి కాడికి మటుకు ఎగేసుకుంటూ వచ్చినాడు. సరేలే, ముందు ఇవేంచు.
చెప్తేనే కదా తెలిసేది.
నిజంగా చాలా బాగా ఏంటి ఉప్మా చేసేకే ఇంత సీన్ చేయాలా అనుకుంటారేమో, కానీ భార్య భర్త కలిసి ఉప్మా చేస్తే చాలా బాగుంటుంది, కామెడీగా. మా ఆయనకు వంట నేర్పించినట్టు ఉంటుంది, నాకు కొద్దిగా రిలాక్స్ దొరుకుతుంది. అది ఫ్రెండ్స్ వీడియో. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. చెప్పు,
సపోర్ట్ చేసుకోండి.
సపోర్ట్ చేయండి ప్లీజ్. మొన్న ఏదో చాకు పెనుములకు చాకు వాడతారా అంటే
అప్పుడేందో ఫ్లోలో అంటా అంటారు, అవన్నీ అయిపోతే చిన్న.
ఈనాయా ఏం చేస్తున్నా?
శనక్కాయ విత్తనాలు వేయిస్తున్నా.
పెద్ద మంట పెట్టు, తొందరగా ఎగుతాయి.
బా తమరు లేనప్పుడు నేను కూడా నేర్చుకోవాలి కదా.
అవులే అవులే, కరెక్టే లేప.
వంట నేర్చుకుంటే మాకే మంచిది.
అవును, ఎప్పటికైనా ఏదైనా నాకు బాగలేకపోయినా పిల్లలకి అంతటి చేసి పెట్టేసి నేర్చుకునేదే మేలు. ఏమంటారు, ఇది నిజమే అంటారు కదా. ఎప్పుడైనా ఆడవాళ్ళకి హెల్త్ బాగాలేనప్పుడు ఇంట్లో పిల్లలకి ఏదైనా కొద్దిగా ఉండి ఇది నేర్చుకుంటే చాలా మంచిది ఎవరైనా సరే. అది దీంట్లోకి వేసేయి, దీంట్లోకి వేయి.
ఏదంటే వేళ
చాట తెచ్చిచ్చాలి.
ఇప్పుడు ఏం చేయాలా?
ఇప్పుడు ఏం చేస్తావంటే ఇవన్నీ ఈ రెండు అట్లే తీసి చిన్నగా వేయి. ఏ కాలుతుంది ప్లేటు,
కాలదులే, ఒకసారి రుచి తగులుతుందిలే.
కాలుతుంది అట్లా చిన్నగా తీసుకో.
2000నా?
రెండు వేసేసి అట్లే దొబ్బు, ఏం కాదు వేసి.
పప్పులు ఎందుకు వేయించాలా?
వేసితే కొంచెం టేస్ట్ వస్తుంది కాబట్టి. హోటల్లో చేసే చట్నీలు బాగుంటాయి అంటారు కదా, అందుకే అట్లా. నువ్వు వేసేయి అవే
ఏంటి ఏడ వేయాలా? పక్కన వేస్తావా?
వేసేయ తట్టలో ఉండు ఒక్క నిమిషం. గంటకెందుకు? మీరు కనుక వీడియో చూస్తున్నారైతే ఖచ్చితంగా మా ఆయనకు, మీరు కనుక వీడియో చూస్తున్నప్పుడైతే ఖచ్చితంగా మా ఆయనకు ఒక మంచి టాస్క్ ఇవ్వండి, వంట టాస్క్ ఇవ్వండి. ఎలా చేస్తాడో చూస్తా ఒకసారి. వంచినా అన్నీ పడతాయి. Very good. Oil వేసేయి.
ఏం వేయాలా? ఎన్ని చెంచాలు వేయమంటావు?
ఎన్ని చెంచాలు వేస్తావు? వెయ్యి, రెండో మూడో.
3 పోసిన, 3.5 పోసినలే.
చాలు చాలు, మళ్ళీ ఎక్కువ నూనె వేసినా బాగుండదు లేబా.
దాంట్లో ఏమేమి వేయమంటావు?
వచ్చాను వచ్చాను. అది వద్దు బా. సుబ్రి, ఎర్రగడ్డలు అందుకు తెద్దునా?
ఏం అవసరం లేదులే, ఇదొక వెరైటీ ఉప్మా
అంటే ఎర్రగడ్డ లేకుండానే చేస్తారా?
చేస్తా.
అయ్యో, టమాటకాయన్నా
ఏమొద్దు.
ఇలా కూడా ఉప్మా చేస్తారండి? ఎవరన్నా చూసింటే కామెంట్ అయితే చేయండి. సరే,
ఈ 3 వేయాలనా
నాకు తెలుసు అన్నావు కదా. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసేయమంటే అది చేతులు కట్ట తగిలి ఆకు వేసేసి.
చెప్పు.
ఇవి చేసే వంటలు ఏదో ఒకటి వేసేస్తాం.
రాలే దగ్గరికి.
కరేపాకు కొద్దిగా వేయంట చేయాలి. ఆ గ్లాస్ ఇన్ని ఉండు ఉండు, గ్లాస్ ఏం కొలసద్దులే. ముందు ఎసురు పోసినాక లాస్ట్లో పోసుకో. ఓ అదో వస్తున్నాడు మీ ఆయన. వేసే
ఎన్ని వేలు అయ్యి?
2.5 వేసి.
ఇట్లా వెయ్యి మరి చిరంజీవి వేసినట్టు అవునంటారా? నేను కొడతాను పనుకో. మీరేంది ఆడవాళ్ళు అన్నీ ఒక్కొక్కటి వేసుకున్నారు. వేసేయి
ఒక్కొక్కటి ఉసురు పెంచలే,
వేసేయి, మేము అన్నీ వేసి ఒకటే పరి కొడతాం.
అందుకే అటండేది.
అవు బా
అన్నం ముందుగానే
భద్రం, బాగా కూర్చోబెట్టాల.
కూర్చోబెట్టాంలే.
ఉండు దగ్గరకు పో, మేము మూత తీసేప్పుడు.
ఉండు, ఆడ మెదగలేదులే.
కాదులే పోలే.
రెండు నీళ్ళు
ఏ ఈతలకి ఈతలకి అంతా ఎందుకు తీర్చాదే? ఒరే నీ బెల్లానికి దండం పెడతా పోరా
దగ్గరికి రా.
దగ్గరగా పోకురా. తీసుకో. చాలు. మామా ఓ చేతికి గంట తీసుకో.
ఏ
అబ్బా పైన పోయే మామ నువ్వుగా.
ఎట్టున్నారు లేప
ఆహాహాహాహా, అంత సున్నితంగా పోయాకే పోయే స్వామి. అయ్యయ్యో గడ్డలు కడతాది తిప్పు. మటన్ రైస్ చిక్కితే తింటావే గబ్బగా కలుపుకొని అట్ట తిప్పాల దాన్ని. ఇంకా 2 నిమిషాలు మూత పెట్టేమమ్మా.
కలుసుకోమి బాగా.
అవునా?
సాలు మామా,
వారిని పాచుల్లా
సాలు మామా,
వారిని బాగా ఉడుకుతుందండి.
మామ సాలు మామా. ఓకే అండి, మా ఆయన ఉప్మా రెడీ చేసిండు. మా ఆయనకు ఉప్మా అయితే నేను నేర్పించేసాను.
చట్నీ కూడా రెడీ చేశాను.
దీంట్లోకి వేసుకో మామ. ఇక్కడ తెచ్చాను సుప్రి. ఏమండి రండి, తిరుమాత చేతులు ఇది పెట్టుకో. ఇంకా కన్నా బిర్యానీ చేసేది కానీ వస్తే ఆయన గంట కూడా తగలనిచ్చాడుగా లేడు. ఎన్ని సూన్లు తెచ్చావా ఆయన?
ఒక్క స్పూనేలే
సరిపోద్దా?
సరిపోతుంది.
ఇంకొక స్పూన్ వేయవా?
అటు వేసాను.
అయ్యా
చూడండి ఫ్రెండ్స్, ఈ పొద్దు అయితే ఉప్మా తయారు చేసిన ఎలాగోలా.
3 3.
ఏమమ్మా ఏలు కాలిందా?
బొగ్గు వచ్చింది.
అందుకే ఆడవాళ్ళ కష్టాలు అర్థం చేసుకో. సరేలే, ఈరోజు అయితే మా ఆయన పాపం ఎంతో కష్టపడి శనక్కాయల చట్నీ, అదే ఉప్మాలోకి చట్నీ వేసిండు. వేడి వేడిగా ఉప్మా వేసిండు.
అది ఎర్రగడ్డలు లేని ఉప్మా.
ఎర్రగడ్డలు టమాటా పండ్లు ఏం వేయని ఉప్మా అయితే చేసిండు. తిని చెప్పాలి ఎలా ఉంది అనేది. అలాగే మీకు వీడియో ఎలా అనిపించింది, ఇద్దరం ఫన్నీగా చేసాం కదా, మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే మీరు వీడియో చూసిన వారు ఎవరైనా సరే ఏదైనా చిన్న టాస్క్ ఇవ్వండి మా ఆయనకు వంట చేయమని, మేమిద్దరం ఇలాగే కలిసి జోక్గా చేస్తూ ఉంటాం. అదిలే వీడియో.
మరి తక్కువ దాంతో కొద్దిగానే పెట్టింది. బాగా టేస్టీగా ఉందిలే, సూపర్గా ఉందిలే ఉప్మా.
సూపర్గా ఉంది.
నేను తింటాలే.
అద్దు బాగా చేసి ఎట్లనేది అక్కడ తెలియాలి కదా.